ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితి స్టేట్ సెక్రటరీ. అయితే ఈరోజు కేసు సంబంధించి హైకోర్టులో మేము వెళ్ళడం జరిగింది. అయితే నెంబరింగ్ లాంగ్ రావడం వల్ల వాళ్ళు వాయిదా తీసుకున్నారు నెక్స్ట్ వారానికి. సో ఇంకా కేసు ఒకవేళ కీ వచ్చినప్పటికీ రిజల్ట్ వచ్చినప్పటికీ ఆ కోర్టుని గౌరవించాలి కాబట్టి రేపు పొద్దున జడ్జిమెంట్ వచ్చే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మన లాయర్ అయితే క్లియర్గా చెప్తా ఉన్నాడు, ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారము ఏదైతే ఈవెంట్స్ నిర్వహించాలని చెప్పి ఉంది. సో మనం కేసు గెలుస్తాం, ఇది మంచి కేసు, చాలామంది విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, ఫిజికల్ ఈవెంట్స్ అనేటివి అవసరం అని చెప్పి లాయర్ గారు చెప్పడం జరిగింది. మీరు భయపడద్దండి, కేసు మనం గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని లాయర్ చెప్పాడు. అదేవిధంగా ఈ ఫేక్ సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో అవి మీ మీ జిల్లాలో, ఎందుకంటే పర్టికులర్గా అది ఫేక్ అంటేనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అనవసరంగా గ్రూపుల్లో వేరే వేరే పేర్లను పెట్టద్దండి. మీకు క్లియర్గా తెలిస్తే మా దగ్గరికి ఇన్ఫార్మ్ చేయండి. ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ కోర్సులు చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అంతేగాని అదేవిధంగా మీ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి, డిఈఓ గారికి మీరు రిప్రజెంటేషన్లు ఇవ్వండి. మీ ముందు ఎవరైనా మీకంటే ఒకవేళ ఫేక్గా వాళ్ళు ఈ కోర్స్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారని మీకు తెలిస్తే మీరే రిప్రజెంటేట్ చేయండి, దానికి మేమే చేయాల్సిన పని లేదు. ఎందుకంటే వివిధ జిల్లాలు దూరం ఉంటాయి, మేము వచ్చి అక్కడికి మాట్లాడలేము కాబట్టి మీరు వెళ్ళి మాట్లాడండి. మీ జిల్లా కలెక్టర్ గారికి, మీ జిల్లా డిఈఓ గారికి కంప్లీట్ చేయండి. ఆ తర్వాత ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ ఆల్రెడీ అక్కడ డిసైడ్ చేసింది, ఉద్యోగాలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. వివిధ కేసుల్లో కూడా మేము చూస్తున్నాం ఫేక్ సర్టిఫికేట్లకు సంబంధించి. సో దాన్ని మీరు కన్సల్ట్ చేస్తూ ముందరికి వెళ్ళిపోండి. మీకు అన్యాయం జరిగింది ఏదో గ్రూపుల్లోనో మాకు ఫోన్లు చేస్తూ మాట్లాడడం కాదు, మీకు అన్యాయం అనిపిస్తే మీరు ముందరికి వెళ్ళండి, లేదంటే దాని గురించి ఎవరు కూడా. సో ఉద్యోగాలు అనేటివి మీరందరూ కష్టపడ్డారు, ట్రైనింగ్ చేశారు. మేము మా వంతుగా కష్టపడి ట్రైనింగ్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు రావాలనే ఒక చిన్న ఆశతో ఇంత దూరం మా ప్రయత్నం మా సొంత ఖర్చులతో ముందరికి వెళ్ళిపోతా ఉన్నాం. సో మీరు కూడా సపోర్ట్ చేయండి, మీ జిల్లాలో మీ సమస్య మీద మాట్లాడండి. వాళ్ళు చర్యలు తీసుకోకపోతే మేము దాని గురించి మాట్లాడతాం. ఆల్రెడీ కమిషనర్ గారికి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, లోకేష్ పేషీలో గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి పేషీలో ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఒక పద్ధతిగా మేము తీసుకెళ్తా ఉన్నాం. సో ఎవరు అదే అధైర్య పడద్దండి. మీ మీ జిల్లాలో మీ డిఈఓలకి, కలెక్టర్లకి మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే పక్కా ప్రణాళికతో ప్రూఫ్తో తీసుకెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేయండి. Okay, right, thank you.